ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా బుధవారం పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేట ఈఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. గతంలో ఎలక్ట్రీషియన్ గా పనిచేసి మూడు సంవత్సరాలుగా మంచానికే పరిమితమైన పక్షపాత రోగి సిరివెల్ల శ్రీనివాస్ కు పదిహేను వేలు, ఒంటరి మహిళ శారదకు నాలుగు వేల పింఛన్లను పంపిణీ చేసి వారి ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీనివాస్ యొక్క మెడికల్ రిపోర్టులను స్వయంగా కలెక్టర్ పరిశీలించారు.
ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా బుధవారం పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేట ఈఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. గతంలో ఎలక్ట్రీషియన్గా పనిచేసి మూడు సంవత్సరాలుగా మంచానికి పరిమితమైన పక్షవాతం రోగి సిరివెల్ల శ్రీనివాస్కు పదిహేను వేలు, ఒంటరి మహిళ శారదకు నాలుగు వేల రూపాయల పింఛన్లను పంపిణీ చేసి వారి ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీనివాస్ యొక్క మెడికల్ రిపోర్టులను స్వయంగా పరిశీలించారు. అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ తీయించాలని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ డాక్టర్ ఫనీకి చూపించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా ఇంటికి వచ్చి పింఛన్లు అందించడం పట్ల కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కలెక్టర్ వెంట నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, సచివాలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.